దాదాపు ప్రతి ఇంట్లో దేవునికి పూజ చేస్తాం. హిందూ సాంప్రదాయంలో దీపారాధన జరిగే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం చేస్తుందని, దీపం లేని ఇల్లు కళావిహీనమై అలక్ష్మీ స్థానం అవుతుందని పెద్దల మాట. పూజ చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే మాత్రం మీరు పూజ చేసిన ఫలితం ఉండదు. పూజ చేసేటప్పుడు పొరపాటును కూడా ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. చాలా మంది స్త్రీలు ఇంట్లో పనులు ముగించుకొని మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు పూజలు చేస్తూ ఉంటారు. కానీ మిట్ట మధ్యాహ్నం అస్సలు పూజలు చేయకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. తలస్నానం చేశాక జుట్టుకు నీరు కారుతూ పూజ చేయకూడదు. వినాయకునికి పొరపాటును కూడా తులసిమాలను సమర్పించకూడదు. మీ కోరికలు నెరవేరాలంటే వినాయకునికి గరికమాలను సమర్పించండి. ఇలా చేస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుని పటాలను కుంకుమ బొట్టు ఒకటే పెట్టి పూజ చేయకూడదు. దేవుని పటాలను తప్పనిసరిగా పసుపు లేదా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు పొరపాటును కూడా చీపురును వాడకూడదు. పూజ గదిని శుభ్రం చేయడానికి ఏదైనా వస్త్రాన్ని వాడటం మంచిది. మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు. నీళ్లతో కడిగిన పువ్వులను దేవుని పూజలో ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. స్నానం చేయకుండా దేవునికి నైవేద్యం తయారు చేయకూడదు. స్నానం చేయకుండా దేవునికి సమర్పించే పూలు కోయకూడదు. వాసన చూసిన పూలను పూజలో వాడకూడదు. కింద పడిన పూలను కూడా పూజలో వాడకూడదు. టీవీ చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ పూజ చేయకూడదు. పూజ చేసేటప్పుడు మనసంతా దేవునిపైనే ఉండాలి. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు దేవునికి వాడకూడదు. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతి ఉపయోగించి కానీ అగర్బత్తులు ఉపయోగించి కానీ దీపాన్ని వెలిగించడం ఉత్తమం. ఇంట్లో పూజ చేసేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని పెట్టాలి. దేవుని పూజలో పెట్టిన పూలను ఎండిపోయిన తరువాత వెంటనే తీసేయాలి. చిరిగిపోయిన దేవుని పటాలను, మాసిపోయిన దేవుని పటాలను, రూపం కూడా కనిపించని దేవుని పటాలకు పూజలు చేయకూడదు. ఒకవేళ చేసినా పూజా ఫలితం ఉండదు. పూజా మందిరంలో ఉన్న పాత దేవుని పటాలను పారే నీటిలో కానీ ఏదైనా దేవాలయంలో కానీ పెట్టాలి. అంతేకాని పాత దేవుని పటాలను ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. ఉంగరపు వేలితో దేవునికి కుంకుమ బొట్లు పెట్టకూడదు. మధ్య వేలితో మాత్రమే దేవునికి కుంకుమ బొట్లు పెట్టాలి. ఒక్క ఒత్తితో దీపారాధన చేయకూడదు. వేరుశనగ నూనెతో దీపారాధన చేయకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగించకూడదు. అగర్బత్తులు దీపారాధన నుండి వెలిగించకూడదు. శివునికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎర్రటి పుష్పాలను సమర్పించకూడదు. శివునికి పసుపు పూలు సమర్పిస్తే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దేవుని పటాలను మంగళవారం అలాగే శుక్రవారం శుభ్రం చేయకూడదు. దేవుని పటాలను శనివారం మాత్రమే శుభ్రం చేయాలి. శనివారం పూజ చేసేటప్పుడు బియ్యం పిండితో ప్రమిద చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. చిరిగిన బట్టలు ధరించి పూజ చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే చిరిగిన బట్టలు ధరించి పూజ చేస్తే పేదరికం వస్తుంది. స్టీలు ప్రమిదలో దీపారాధన చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. దీపారాధన చేసే ప్రమిదను వట్టి నేలపై పెట్టకూడదు. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్లవుతుంది. కాబట్టి ప్రమిద కింద తమలపాకు గాని ఏదైనా చిన్న ప్లేట్ను కానీ తప్పనిసరిగా ఉంచాలి. చాలామంది పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో ముగ్గు వేయరు. కానీ మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభించాలంటే పూజా మందిరంలో తప్పనిసరిగా ముగ్గు వేయాలి. పూజా మందిరంలో దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండకూడదు. దేవునికి పూజ చేసేటప్పుడు నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు. దేవుని పూజలో చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టాలి. చాలామంది రేపు చేసే పూజ కోసం ఈ రోజు సాయంత్రమే దేవుని పటాలను శుభ్రం చేస్తారు. కానీ ఇలా చేయకూడదు. చాలామంది అగర్బత్తులను, ధూపాలను పొగ రావాలని నోటితో ఊదుతుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. పూజా సామగ్రిని శుభ్రం చేయడానికి సపరేట్గా సబ్బుని పెట్టుకోవాలి. అంతేకాని పూజా సామగ్రిని శుభ్రం చేయడానికి అలాగే ఇంట్లోని వస్తువులు శుభ్రం చేయడానికి ఒకే సబ్బుని వాడకూడదు. దేవునికి పెట్టే నైవేద్యాన్ని స్టీలు ప్లేట్లలో లేదా ప్లాస్టిక్ ప్లేట్లలో దేవునికి సమర్పించకూడదు. నైవేద్యాన్ని తమలపాకులో పెట్టి దేవునికి సమర్పిస్తే మీకు దేవుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని పొరపాటును కూడా పడేయకూడదు. పూజ పూర్తయిన వెంటనే దేవునికి పెట్టిన నైవేద్యాన్ని ఇంటిలోని కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం ద్వారా దేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలు ఉండేలా చూసుకోవాలి. మీరు బయటకు వెళ్ళిన పని దిగ్విజయంగా జరగాలి అంటే పూజ గదిలోని అక్షంతలను మీ ఇంట్లోని పెద్దవారి చేత మీ తలపై వేయించుకుని ఆశీర్వాదాలు తీసుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు బయటకు వెళ్ళిన పని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తదాస్తు దేవతలు ఎక్కువగా యజ్ఞాలు, యాగాలు, పూజలు జరిగే చోట సంధ్యా సమయాల్లో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం సమయంలో 5:45 నుండి 7 గంటల మధ్యలో పూజ చేసే దేవునికి నమస్కరించి మీ మనసులో ధర్మబద్ధమైన కోరిక ఏది కోరుకున్నా తదాస్తు దేవతల అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి. సాయంత్రం చేసే పూజ 1000 రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని ఇస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే తదాస్తు దేవతలు తిరిగే సమయంలో దేవాలయాలకు వెళ్తే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చని పండితులు చెబుతున్నారు.